హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈరోజు విజయవాడ సిటీ నందు సిటీ లిమిట్ లిమిట్లో ఉన్నటువంటి విజయవాడ ఏలూరు రోడ్డు గుణదల సర్కిల్కి దగ్గరగా ఉంటుందండి. మొత్తం ఐదు ఎకరాలండి ఇది. రెండు రోడ్లు వస్తాయండి దీంట్లో. ఈ ప్లాటింగ్ సైజ్ వచ్చేసరికి యాభై రెండు ముప్పై ఐదు కొలతలతో ఉన్నాయండి. రెండు వందల రెండు గజాల నుంచి ప్లాటింగ్ స్టార్టింగ్ ఉంటాయండి. గజం ముప్పై ఐదు వేలు మాట్లాడుకోవచ్చండి. ఇక్కడ రెండు రోడ్లుగా వస్తాయండి. ఈ ఐదు ఎకరాల్లో ఈస్ట్ వెస్ట్ ప్లా ప్లాట్లు ఉంటాయండి. కరెంట్ వస్తుంది. లోపల సీసీ రోడ్డు కూడా ఇస్తారండి. చుట్టూతా కాంపౌండ్ వాల్ కూడా ఇచ్చారండి. విజయవాడ సిటీకి గుణదల సర్కిల్కి చాలా దగ్గరగా ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషను మీరు చూడవచ్చు. చుట్టూతా బిల్డింగ్లు ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ ఆపోజిట్ ఎనభై ఫీట్ రోడ్ అండి. ఇది కావాల్సిన వారు పైన స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి.